దేశంలో ఎందుకు వస్తారో, ఎందుకు పుడతారో, ఎందుకు పెరుగుతారో ఎవ్వరికీ అర్థం కాదు. ఇంకా పైగా మాట్లాడుతూ ఉంటారు, స్వాతంత్రోద్యమంలో ముస్లింల పాత్ర అంటూ కూడా మాట్లాడుతూ ఉంటారు. కొన్ని పత్రికల వాళ్ళైతే పనిగట్టుకొని స్వాతంత్రోద్యమంలో ముస్లింల పాత్ర అంటూ ఆర్టికల్స్ పుంకాను పుంకాలుగా రాస్తూ ఉంటారు. కానీ ఫీల్డ్ మీదకి వస్తే గడిచిన 75 ఏళ్ల కాలాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే మిగిలిపోయిన Mu*sli*ms ఎందుకు స్వాతంత్ర దినోత్సవం వచ్చింది అంటే జెండాకు సల్యూట్ చేయడానికి ఎందుకు వీళ్లకు మనస్సు రాదో, మరి చేతి లేవదో అర్థం కాదు. పైగా మేము సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంటారు. ఒక్కొక్క చోటనేమో తెలియక చేశామని మాట్లాడుతూ ఉంటాడు. 75 ఏళ్ళు గడిచింది. మరి ప్రతిరోజు స్వాతంత్రోద్యమంలో మరి చదువుకున్న కాలంలో, ఏదైతే స్టూడెంట్గా ఉన్న కాలంలో విద్యార్థి దశలో మన ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరికి పనిగట్టుకొని స్వాతంత్రోద్యమాన్ని మనకు ఆనాడు పెద్దలు అందించిన గౌరవము, స్వేచ్ఛ, స్వాతంత్రము, దానికి గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా జెండాను కనుక అవమానించినట్లయితే నీ మీద దేశద్రోహ కేసు కూడా మోపబడుతుంది. లాంటి ఎన్నో రకాల ఇటు చట్టాల పరంగా కావచ్చు, దేశాన్ని గౌరవించుకునే పరంగా కావచ్చు, ఎన్నో రకాలుగా మన ఉపాధ్యాయులు, మన పెద్దలు మనకు అందరికీ చెప్పారు. కానీ కొంతమందిని గమనిస్తే ఇక్కడ మీరు వీడియోలో చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ పక్కన కనిపించే వీటిలో చూస్తూ ఉన్నారు కదా, ఈయన రంగారెడ్డి జిల్లా యొక్క చిలుకూరు మున్సిపల్ కమిషనర్ ఖాజా మొహినుద్దీన్. ఈయన నట జెండా ఎగురవేయడంట. 12 అయినా అక్కడ జెండా ఎగురవేయకపోవడంతో గమనించిన స్థానికులు అడగడంతో, నేను ముస్లిం మతానికి చెందిన వ్యక్తిని, నేను నా దేవుణ్ణి, నా భగవంతుణ్ణి తప్ప ఎవరిని గౌరవించను అని చెప్పి మాట్లాడారు. కానీ మతానికి జెండాకు సంబంధం ఏంది? ఎవరైనా ఒప్పుకోవచ్చు, ధర్మం ఎవరికైనా ధర్మమే. నీ ధర్మం పట్ల ఎంత గౌరవం ఉందో అదేవిధంగా ఈ దేశం పట్ల కూడా అదే గౌరవం ఉండాలి. ఎవరు కూడా ఇక్కడ నీ ధర్మాన్ని అనుసరించద్దు అని చెప్పడం లేదు. కానీ ధర్మం పేరిట ధర్మం కోసం నేను వేరే జెండాను ఏది కూడా నేను సల్యూట్ చేయను అనేది ఇది దేశభక్తికి సంబంధించిన అంశంగా, ఇదేమి భగవద్ధ్వజం కాదు కదా, దేవుని యొక్క జెండా కాదు కదా, మరి వేరే భగవంతుడు కాదు కదా, ఇక్కడ భగవంతుడు కాదు కదా. దేశం యొక్క ఔన్నత్యాన్ని చాటేలా మనం ఏర్పాటు చేసుకున్న స్వాతంత్ర దినోత్సవాన ఒక మున్సిపల్ అధికారి అయి ఉండి జెండా ఎగురవేయాల్సిన స్థానంలో కూడా ఆయన జెండా ఎగురవేయకుండా దాన్ని అలాగే పెట్టాడు. సరే, ఆయన మున్సిపల్ కమిషనరు జెండా ఎగురవేయలేదు, ఆయనకు సంబంధించిన కింది స్థాయి అధికారి ఎవరో ఉంటారు కదా, వారి చేతనన్నా జెండా కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు కదా, అది కూడా చేయలేదు.
అది కూడా చేయకుండా పూర్తి నిర్లక్ష్యాన్ని వహించాడు. ఇక ఇంకొక ఇదే సంఘటన నిన్న కనుక మనం చూసుకున్నట్లయితే ఇది విశాఖపట్నం జిల్లా కురుపాం మార్కెట్ వద్ద జరిగిన ఈ సంఘటన. మరి రోజు వారి చెత్త కాలబెట్టేటప్పుడు వాళ్లకు ఈ జెండాలు గుర్తుకు రాలేదు, లేదా కనబడకుండా వాటిని దహనం చేయాలనో లేదా కనబడకుండా వాటిని చేసుకోవాలి, ఎవరికి పబ్లిక్ కనబడకుండా దాన్ని మాయం చేయాలనే ఆలోచన వారికి రాలేదు. బహిరంగంగా జెండాలను ప్రత్యేకంగా, అది కూడా మన స్వాతంత్ర దినోత్సవం రోజున్నే తన షాపు ముందు మొత్తం జెండాలన్నింటినీ పోగు చేసి అక్కడ కాల్చడం జరిగింది. తనను అడిగితే మాట్లాడుతూ ఉన్నారు, మీరు వీడియోలో వింటున్నారు కదా, ఆయన చెప్పేదాన్ని బట్టి నేను నాకు తెలియక చేశాను. అంటే 75 ఏళ్ళుగా నీకు ఈ ప్రభుత్వం కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, చుట్టూ ఉన్న సమాజం కావచ్చు, జెండా గురించి చెప్పడం లేదా నీకు? జెండాకు ఎంత గౌరవం ఇవ్వాలో, మన స్వాతంత్ర ఈ దేశపు జెండాకు ఎంత గౌరవాన్ని ఇవ్వాలో నీకు ఎవరు చెప్పలేదా? చెప్పకుండానే ఇన్నాళ్ళు ఇంత వయస్కుడు అయ్యావా నువ్వు అని సమాజం ప్రశ్నిస్తూ ఉంది. మతం మారగానే ఈ దేశం యొక్క భక్తిని కోల్పోతారు అని అంబేద్కర్ ఏనాడైతే చెప్పాడో అది అక్షరాల ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు మనం చూస్తున్నట్లయితే అక్షరాల నిజమని తేల్చక మానదు. ఎందుకంటే మతం మారిపోగానే వీరికి దేశంపై ప్రేమ పోతుంది, ప్రేమ సన్నగిలుతుంది. ఈ దేశంపై ప్రేమ నాకు అవసరం లేదు, నేను ఎవరికో నా మతానికి సంబంధించిన వ్యక్తుల పట్లనే నేను స్పందిస్తాను, నా మతానికి మాత్రమే నేను సెల్యూట్ చేస్తాను, నా మతానికి మాత్రమే నేను గౌరవిస్తాను అనేది నా మతము నా మతము అనుకుంటూ ఇటువంటి వ్యక్తులు తయారవుతూ ఉన్నారు. ఇట్లాంటి వ్యక్తులను కట్టడి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. కఠిన చట్టాలు తీసుకువచ్చి ఉన్న చట్టాలు, కఠిన చట్టాలు తీసుకురాకున్నా ఉన్న చట్టాలను అమలు చేసైనా సరే నిర్బంధపు దేశ గౌరవాన్ని పెంపొందించేలా నిర్బంధపు చర్యలు కూడా తీసుకోవాలి. వీరిపై, ఇలాంటి వ్యక్తులపై దేశద్రోహపు కేసులు నమోదు చేసి జైళ్లకు తెయ్యాలని janamgonthu డిమాండ్ చేస్తూ ఉంది. జై హింద్, భారత్ మాతాకి జై.